60
ఇక్కడ కూడా వదులుకున్నారు సార్.
ఆడ పెట్టు. వేసి సార్ ఇక్కడ ఫిక్సేషన్ చూడండి సార్ మనము.
2.5 2.5.
ఇధర్ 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 भी रखो, పాంచ్ మే రఖో.
అమ్మా చెప్పమ్మా.
నువ్వు ఉండా ఎక్కడనే, నువ్వురా సైదులు పాంచ్.
వస్తా పోయినాను.
ఓకే, బెస్ట్.
రస్సీ కా హై, రస్సీ బనో ఉస్కో. అప్పుడు ఏం చేయండి, మీ పొలం కానీ సహకరించేటట్టు ఉంటే దీన్ని కూడా కంపాక్స్ పెట్టుకొని నార్త్ లైన్కి పెట్టుకున్నాం అనుకోండి, 100% వాస్తుకున్నట్టు ఉంటుంది అది కూడా. Plus north and south and నార్త్కి ఏదైతుందో అది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదే 10-20 డిగ్రీస్ అటు ఇటు ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ if it is possible you go, if it is not possible మీ పొలమే మొత్తం ఇట్లుంది అనుకోండి, దాన్ని ఏం చేయలేము.
Okay,
ఉన్న కాడికి the best. 5 కాడ పెట్టవచ్చు, 7 ఒక్కసారి అయితే 5 పెట్టు, అంచుకు పెట్టు, తాడంచుకు పెట్టు బాబు.
ఇది బెడ్ సార్.
ఇది బెడ్ మళ్ళీ. ఇప్పుడు ఆడ ఏం చేయ బాబు అంటే 7 ఫీట్ల 2 ఇంచుల కాడబట్టు, ఇంకా 2 వచ్చేస్తాయి దాన్ని. ఎందుకంటే ఈజీ క్యాల్కులేషన్. ఇప్పుడు ఇది బెడ్ వచ్చింది కదండి 5 ఫీట్లు, 2 ఫీట్ల 2 ఇంచుల కాడ.
ఈ 2 ఎకరాల 2 ఇంచుల దగ్గర.
2.2.
సార్ మీరు పుల్ల తీసుకోండి ఒకరు, 9 2 feet 2 inch, 5 feet bus. ఇంకా టేపింగ్ నై ఓ నై ఏ సెంటర్ रहता 2.5 में एक रखो.
మొత్తం.
రెండు కాలువలు వస్తాయి సార్. కాదు సార్, కాదు కాదు.
కాదు కాదు, ఇది కాదు సార్. ఇప్పుడు ఇది 5 ఫీట్లు, ఇది దేనికి పెడుతున్నాం సార్ అంటే 2.5 మొక్క పెట్టాల్సినది.
ఇది కాలువకు పెడుతున్నాం.
ఈ 5లో బాబు నువ్వు వీడికి పట్టుకో, 5 పెట్టు, 5లో 2.5 కడ పెట్టు, 2 ఫీట్ల 6 ఇంచులు సార్. ఇది 60ల నుంచి స్టార్ట్ అయినది, మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు. దీని నుంచి 2.5 తీసుకున్నాం సార్ బెడ్ కొరకు. ఇది 2.5 ఇడికి వచ్చింది, ఇది 2 ఫీట్ల 2 ఇంచులు కాలువ, ఇది ఇది ఇది. ఇప్పుడు ఈడ 2.5లో మళ్ళీ మీకు ఏమవుతుంది?
సార్ మొక్కలన్నీ బయట పెట్టండి సార్, కొంచెం పక్కగా వేరే
ఏం కాదు సార్, ఒకసారి అర్థమైపోతుంది సార్. కొంచెం మీరు ఫస్ట్ కన్ఫ్యూజన్ ఉంటుంది, నేను చెప్తా దానికి కూడా. మనం అవి తీసేస్తాం, ఇవి కాలువలు అవి తీసేస్తాం ముగ్గు పోసినాక. 7.2 పెట్టు, 2.2 కాడ ఇది పెట్టు, 2.2 ఆడ 5 పెట్టు, అంతే.
ఇక్కడ నుంచి 5
ఈడ మళ్ళీ పెట్టు పెట్టు.
5 2.6.
2.6.
డైరెక్ట్ పట్టండి, లేదు ఈజీ. ఇంకా అట్లా పెట్టుకురాపండి. ఇది కాలువ అమ్మ,
ఇది చెట్టు.
ఇది చెట్టు. మీకు ఒక్క 2 నిమిషాలు అయితే ఇది కూడా అర్థమైపోతుంది.
2.2 కాలువ,
2.2 కాలువ.
2.5.
ఆ లాస్ట్ వరకు 2-3 ఇంచులు మన ఈ టేప్ పట్టే దానిలోనూ దీనిలోనూ ఫరక్ వస్తుంది. ఈ నుంచి 5 ఫీట్ల కాడ ఒకటి పెట్టండి. ఇది తీయండి, 5 ఫీట్లు పెట్టిండు. ఇది 2 ఫీట్ల 6 ఇంచులు ఉందా?
ఉంది సార్.
నేను అనేది తాడు కొరకు.
ఇప్పుడు మళ్ళీ 2.2.
మళ్ళీ 2.2.
ఇదే 2.2 కాల్ వస్తుంది. అవును.
చెప్పాడా? ఓకే ఓకే తల్లి. అయితే
కన్ఫ్యూజ్గా మాకు
అంటే ఇక్కడిది అయితే బెడ్ హైట్
హైట్ అవుతుంది అంతే. ఎస్,
ఇది కూడా వేద్దామా సార్ ఇక్కడ?
ఇది ఇక్కడ వేయండి సార్. హాఫ్ వేయండి, హాఫ్ దానిలోకి వస్తుంది మళ్ళీ. దీనిలో హాఫ్ ఇక్కడ వేయండి. ఏ ముగ్గు ఇవతలే బాబు, ముగ్గు కనపడుతుండాల కానీ.
ఒక బార్ చేస్తాం.
ఎప్పుడో జన్మభూమి టైంలో శ్రమదానం చేస్తాం కదా, అది గుర్తొస్తుంది.
పౌడర్ తిని
ఎన్టీ రామా గారు పక్క తోసేసి ఎక్కాడు కదా, అప్పుడు పెట్టాడు.
పక్క ఒక పక్కదైతే
అది తవ్వుతుండ ఆయన. సార్ ఆడ థ్రెడ్ ఊకనే ఉంది కదా సార్, ఆ థ్రెడ్ లాస్ట్ తీసుకురండి సార్ ఎవరైనా. రెండు తీసుకురండి.
దగ్గర ఆల్రెడీ ఉంటే వాడుకునేది బాగానే వస్తుంది.
వేడర్ అంటే ఏంటి?
రెండు వీడరు టిల్లరు అన్నీ అవే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఒక సపరేట్ దానికి పుల్ల పెట్టుకో, ఒక పుల్ల
పుల్ల.
మీరు ఒక పుల్ల పెట్టుకోండి సార్. ఇంకా ఆ పుల్లకి ఈ పుల్లకి సెంటర్లో పెట్టండి.
ఒక నిమిషం.
కొంచెం అంటే వదులు. ఏం కాదు, తీసుకో. నువ్వు దూరంగా పెట్టినా సరే.
ఇంకా కావాలనా?
కొంచెం ఎక్స్ట్రా వచ్చినా ఏం కాదు సార్. ఆడ కొంచెం లెవెల్ చేయండి సార్ మన్ను. ఆడ ముందర ముందర
పోతలేదు.
రామ్లా అది లెవెల్ తీసుకో.
కొంచెం
ఆ బెడ్ కావాలి.
సార్ టేప్ తీసుకోండి ఒకరు.
బెడ్ కంప్లీట్ చేసలేదు ఇది.
అది సరిపోదు, పెద్ద టేప్ ఆడ ఒక టేప్.
మధ్యలో 30.
సార్ ఇది పెట్టుకోండి. ఈడ నుంచి 7.5 పెట్టుకోండి.
టేప్ పట్టుకో, టేప్ పట్టుకో.
ఈడ ఒకరు పట్టుకోండి అమ్మ, ఒకరు పుల్లలు పట్టుకోండి. 7.5 కాడ పుల్ల పెట్టు.
పుల్లలు తీసుకో.
లేదా ఒక పని చేయి, 15 పట్టుకో బాబు, ఈజీ ఉంటుంది.
15.
7.5 కాడ ఒక పుల్ల పెట్టు.
చాలా బెస్ట్
ఫస్ట్ 15 కార్డు పెట్టేస్తే ఎర్రర్ తగ్గిపోతుంది.
15 కాడ, 15 కాడ
మధ్యలో ఎర్రర్ వస్తే
7.6 మేడం.
7.6 అమ్మా.
7.5.
అంతే అంతే అంతే.
మలపండి.
ఓకే ఓకే.
మళ్ళీ 15 కరెక్ట్ పెట్టినావా అది? మళ్ళీ 15 పెట్టండి.
ఇది రెండు వచ్చిన దానివల్ల ఇది తేడా కూడా.
7.6.
అయిపోయిందండి. సరే, ఇప్పుడు ఇది మనకు అక్కడ మహావృక్షం, ఇక్కడ మహావృక్షము, ఈ సెంటర్లో వృక్షం. మీరు బెడ్ చేసుకున్నాక అంత ఇవి బెడ్ అయినాయి అనుకొని మెంటల్ ప్రిపేర్ కండి సార్. కాలువలన్నీ అయినాయి, బెడ్ అయింది. బెడ్ మీద మనం ఏం చేసినామనంటే ఇప్పుడు అక్కడ మహావృక్షానికి రౌండ్ పెట్టినాము, వృక్షానికి స్క్వేర్ పెట్టినాము. సో మళ్ళీ అదే ముగ్గు తీసుకొని మళ్ళీ సెంటర్కి పోదాం.
ఈడ వస్తుంది సార్.
ఇది ఓకే. స్క్వేరే రైట్. సెంటర్లో 30 ఫీట్ కాడ ఏమేస్తారు? డైమండ్ లాక్ వేయండి, కొబ్బరి వస్తుంది ఆడ. కొబ్బరి ఫ్లవరో లేకపోతే ఏదన్నా ఒకటి అట్లా గుర్తు కొరకు.
అది స్క్వేర్ వేయండి
చాలా ఎక్కువ ఉంటుంది వాడకూడదని అంటారు. ఇప్పుడు ఇక్కడ
సార్. ఇప్పుడు మనం ఇది కన్ఫ్యూజ్ కాకుండా ఇవాళ మనం ఇప్పుడు ఏం తప్పు చేసినాము, ఈ కొలత తీసుకున్నాం, ఆ కొలత తీసుకున్నాం, ఈ కొలత తీసుకున్నాం, కానీ మనం ఆ కొలత తీసుకోలే. ఆ కొలత తీసుకోకపోవడం వల్ల మనం అటు దగ్గర పోయే కొద్దల్లా దగ్గరికి వచ్చినాము, ఇది కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది. అది కూడా ఒకవేళ 60 పెట్టి ఇంకా డయాగ్నల్ కూడా చూసుకుంటే బాక్స్ 100% పర్ఫెక్ట్ అవుతుంది సార్. అయినాక ఏం చేయండి అంటే మీరు ఇప్పుడు పేపర్ మీద వర్క్ చేసి 12 మునగ చెట్లు, 12 గ్లిసిడియా చెట్లు, 12 అవిసె చెట్లు, అన్నిటికీ 12 12 డిఫరెంట్ కలర్ రిబ్బన్. రిబ్బన్ అంటే మనం మీరు కట్టుకునే కాకుండా సాటిన్ రిబ్బన్ కట్టుకొని అవి పక్కకు పెట్టుకోండి. మహావృక్షాలకు వృక్షాలకు అవసరం లేదు, ఎందుకొరకంటే ఇట్లా ముక్కు పోసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా మనకు స్క్వేర్ పెట్టుకుంటే మహావృక్షము, సారీ వృక్షము, రౌండ్ పెట్టుకుంటే వృక్షము, ఫ్లవర్ వేసుకుంటే
సెంటర్
రౌండ్ పెట్టుకుంటే మహావృక్షం సార్.
రౌండ్ పెట్టుకుంటే మహావృక్షం, స్క్వేర్ పెట్టుకుంటే వృక్షం, ఫ్లవర్ వేసుకుంటే కొబ్బెర. 9 ఇట్లా అయిపోయినాయి సార్. 12 3 36 ఇది అయిపోయింది సార్. అరటికి పప్పాయికి ఇంకో కలర్ పెట్టుకొని ఇట్లా పుల్లలు పెట్టుకునేటప్పుడే, ఇప్పుడు మీరు కొలత తీసుకుంటారు కదా, అప్పుడు పెట్టుకుంటున్నప్పుడే మీరు అట్లా ఆ రిబ్బన్స్ పెట్టేసినారు అనుకోండి,
రిబ్బన్స్ పెట్టేస్తే
ఆ ప్లాన్
అక్కడ కూర్చొని మనము వర్కర్లకు ఏం చెప్పొచ్చు, అమ్మ ఈ కలర్ ఉన్నతోనల్లా ఈ చెట్టు పెట్టండి అంటే పోయి పెట్టేసేస్తారు. ఇప్పుడు దీన్ని ఏం చేయొచ్చు, ఈ దాన్ని మీరు ఎర్తాగారితోనైనా సరే దీన్ని అయినా సరే ఈ మహావృక్షం వృక్షం వచ్చేతోన ఇది 2x2 తీయాలండి.
Okay sir.
ఇది 2x2 ఉండాలి. ఒక మనుషులతోనే తీపించుకుంటేనేమో 2x2 గడ్డపార మనుషులు తీసేస్తారు. లేదు అంటే ఎర్తాగారితోన 1 2 3 4 సెంటర్లు 5 పొక్కలు కొట్టేసి ఈజీగా తీసేయచ్చు. పెద్ద మొత్తంలో చేస్తుంటే that is good అన్నట్లు. ఇది అయిపోయినాక ఇవి నాటుకున్నాక ఇది అన్నిటికీ ఇక్కడికి వచ్చే వరకు ఏమొస్తుంది, మునగ వస్తుంది ఫస్ట్ మనకు. ఈ మునగకు
అర్థాగారితో ఒకటి ఒకటి రెండు
ఒకటే మనుషులతోనైతే మామూలుగా తీసేసి పెట్టు. మళ్ళీ అక్కడ పప్పాయి వస్తుంది.
ఒకటి.
దీనిలో ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగండి.
వాటరింగ్ ఎట్లా ఇస్తున్నారు సార్ ఇది?
వాటరింగ్ ఏం సార్ అంటే ఇప్పుడు మనం అక్కడికి పోయినాక చూద్దాము, ఆడ నేను చూపిస్తా వాటరింగ్. రండి సార్.
సార్, రెయిన్ పైప్లోనే ఇవ్వచ్చా? డైరెక్ట్ వాటర్ పాడిస్తే ఎక్కువ వాటర్.
ఇప్పుడు ఏందమ్మా అంటే ఈ మొక్కలు ఇక్కడ ఉన్నాయి, దీని ఏరు వ్యవస్థ ఈడు ఉంటుంది అనుకుందాం, నీళ్ళు ఈడున్నాయి.
ఎస్.
మరి ఇంత దూరము ఇది గుంజుకోవాలంటే కష్టం.
దీని ఏరు వ్యవస్థ ఎప్పుడైతే ఒక 8 నెలలు, 9 నెలలు, 10 నెలల తర్వాత ఈడ దాకా వస్తుందో అప్పుడు మీరు ఫ్లడ్లు వేయచ్చు. అప్పటిదాకా ఏం చేయాలి, ఈడ ఉన్న వాటర్ ఈడికి పడాలి. పడడం వల్ల ఏమవుతుందంటే ఈడ మనం పైప్ వేసుకుంటే 2.5 ఫీట్లు ఇది దుంకుతుంది, ఆడ పైప్ వేసుకుంటే ఇటు 2.5 ఫీట్లు దుంకుతుంది. ఇది మంచిగా బెడ్ అంతా
మొత్తం బెడ్ అంతా
తడుస్తుంది, మంచిగా తడుస్తుంది.
తడుస్తుంది. ఈ దానికి కావాల్సిన వాటర్ వస్తుంది. మనం 3 దినాలకు ఒకసారి, 4 దినాలకు ఒకసారి పొలాన్ని బట్టి ఆడ వాతావరణాన్ని బట్టి మనం 2 దినాలకి ఇవ్వాలన్నా 3 దినాలకి ఇవ్వాలన్నా మనం డిసైడ్ చేసుకోవాలి.
పెట్టిన దాంట్లో హీలింగ్ రాలేదు సార్, గ్రోత్ అవ్వలేదు ట్రీ. ఎందుకంటే నేను నార్మల్గా జీవామృతం ఇచ్చాను. ఈ పెట్టేటప్పుడు బెడ్ చేసేటప్పుడు ఘనజీవామృతం వేసి కూడా బెడ్ చేశాను, కానీ నాకు హీలింగ్ రాలేదు. అంటే అది వాటర్ ప్రాబ్లమా, సీడ్ ప్రాబ్లమా ఏంటి అనేది నాకు అర్థం కాలేదు.
మీరు ఫస్ట్ టైం చేసిరా?
ఫస్ట్ టైం చేశాను.
అంతకుముందు కెమికల్ అది?
అంతకుముందు కెమికల్.
సరే, అది కన్వర్ట్ కానికే మనకు ల్యాండ్ ఈజీగా 2-3 టైమ్స్ చేస్తే కానీ మనకు అవుతుంది.
ఓకే.
మీకు ఆ టైంలో ఈల్డ్ తక్కువ వస్తుంది.
ఓకే.
మళ్ళీ తర్వాత మీకు కెమికల్ ఇప్పుడు భూమి సారం ఎక్కాలంటే ఎంత టైం తీసుకుంటుంది, అది కన్వర్ట్ కావాలంటే ఎంత టైం తీసుకుంటుంది.
ఓకే.
అది మనం తినే ఆహారమే మనకు శక్తినిచ్చే అప్పుడు అరిగిపోతుంది. కానీ మనకు అట్లా ఒక 15 దినాలు మండలం చేస్తే నీ ఆరోగ్యం మంచిగా అవుతుంది అని అంటారు ఎవరైనా సరే.
Yes yes.
భూమికి కూడా ఆ టైం ఇవ్వాలి.
Okay.
అంటే 3 టైమ్స్ అంటే 2-3 పంటలు అంటారా?
మామూలుగా అయితేనేమో 2-3 క్రాప్స్ సార్.
Crops
ఇప్పుడు ఇక్కడ మనకు 5 లేయర్లో అయితేనేమో జీవామృతం మీరు ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇవ్వడం మొదలు పెడితే 2-3 మంత్స్లోనే మీకు దాన్ని చేంజ్ చేసి వచ్చేస్తుంది.
చేంజెస్ వస్తుంది సార్.
మేము
ఆకుముడత తొందరగా పోవాలంటే ఏం చేయాలి? అది స్ప్రెడ్ అవుతుంది ఆకుముడత అనేది.
మీరు పుల్లటి మజ్జిగ అది కొడితే చాలా మంచిగా పోతుంది.
బొబ్బర్ల
మీరు ఇంగువ కలిపి కొట్టండి, ఓ వారం అది, ఒక వారం ఇది, ఒక వారం అది, ఒక వారం ఇది.
ఓకే.
మీరు కరెక్ట్ ఒక నెల దినాలు కన్నా 4 సార్లు అది, 4 సార్లు ఇది కానీ స్ప్రే చేసిర్రు అనుకోండి.
సార్ ఇంగువ పరిస్థితి ఏంటి?
క్వశ్చన్ అడగండి సార్.
ప్రిపేర్ చేసుకోవచ్చా లేకపోతే
లేక మనకు మార్కెట్లో దొరుకుతుంది సార్, మీకు
మార్కెట్లో
దొరికిందా
అడ్రస్ ఇస్తాను నేను, కొట్టచ్చు.
మామిడి చెట్లు కూడా ఇది కొట్టచ్చు కదా సార్? ఏ స్టేజ్లో అయినా మామిడికాయలు ఉంటే కూడా.
మామిడి పూత వచ్చినప్పుడు నిన్న గురుగారు చెప్పారు కదా, మామిడి పూత వచ్చినప్పుడు ఓన్లీ ప్లెయిన్ మజ్జిగ, ఏదైనా రోగం వస్తే ఇంగువ కలిపి
మజ్జిగ.
ఇప్పుడు ఆల్రెడీ రోగం వచ్చింది, కాయలు కూడా ఇంత సైజ్ అయినాయి, అప్పుడు ఆ స్టేజ్లో
కట్టొచ్చు. ఇంగువ ప్లస్ మజ్జిగ
మజ్జిగ అంతే చాలు, ఇంకేం అక్కర్లేదు.
అన్నిటి కొద్దీ ప్రధానం సార్. కింద భూమికి చాలా బలం ఇవ్వాలి. మీరు ఆల్రెడీ ఇప్పుడు మామిడి తోట ఉంది సార్, మధ్యాహ్నం 12 గంటలప్పుడు మీరు ఇక్కడ మామిడి తోట చెట్టు ఉంది, మధ్యాహ్నం 12 గంటలప్పుడు దీని చుట్టూ నీడ వస్తుంది.
నీడ వస్తుంది, ఆ నీడ దగ్గర
మీరు ఏం చేయాలంటే ఈ నీడకు ముగ్గు పోసుకోండి ఓ రోజు అంతా. ఇప్పుడు మనం ఎట్లా ముగ్గు పోస్తామో ఆ నీడ చుట్టూ ముగ్గు పోసుకోండి. తర్వాత మీరు లేబర్ పెట్టో లేకపోతే మిషన్స్ కూడా వచ్చినాయి, దీనికి చుట్టూ 1 ఫీటు లోతు 1 ఫీట్ ఇస్రం కెనాల్ తీయండి, round
రౌండ్ షేప్ మనం
sir out side sir, లోనకే out side 1 feet.
out side. Out side దీని మూతి ఆడుంటుంది సార్ అంటే చిన్న వేరు ఈడ ఉంటుంది,
Out side.
ఓకే,
మనం ఫుడ్ ఈడ ఇయ్యాలి. అందరం ఏం చేస్తున్నామంటే ఇది సుట్ట కట్టి ఈడ నీళ్ళు వదులుతాం అంత
అంటే ఇక్కడ ఇక్కడ ఎలా చేయాలి? ఎలా అదే కదా సార్,
మనం దగ్గర ఇచ్చేస్తాం.
ఇట్లా బయటికి.
బయటికి నీడ బయటికి.
బయటకి.
ఇట్లా బయటికి సార్. ఇది ఒక ఫీట్ లోతుకు ఒక ఫీట్ ఇసరంగా కాలువ తీసేసి మీ డ్రిప్ ఇరిగేషన్లో నీళ్లు దీనిలో పడేటట్టు చేయాలి. లేదు అని అంటే కొన్ని స్ప్రింక్లర్స్ ఉన్నాయి సార్, అర్ధచంద్రాకారం వచ్చే స్ప్రింక్లర్స్ కూడా వచ్చినాయి. ఈడ స్ప్రింక్లర్ పెడితే అది ఈడ నీళ్లు జిమ్ముతుంటుంది.
అంటే చెట్టు మొదట్లోనే పెట్టేస్తే,
చెట్టు మొదట్లో స్ప్రింక్లర్ పెట్టారా, అది ఈడ జిమ్ముతుంది.
అది చుట్టూ.
డ్రిప్ కూడా.
మరింత సమాచారం కొరకు Dharthi SPK Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.